ఓకే రండి, ఎలా రండి. చేత్తో కూడా ఆపొచ్చు, భయపడకండి.
ఫోటో ఫోటో
అంతే లేదు.
తీసాపే
వెంటనే రెగ్యులేటర్ ఆపుకోవాలి.
అది కట్టేయాలి, అది కట్టేయాలి.
కిందకి కిందకి.
ఇది పక్కన
అంతే వచ్చిందా? ఇంటి దగ్గర నేర్చుకున్నావా? ఇంటి దగ్గర ఉపయోగపడదు.
ఏదైనా సరే మనం తెలుసుకోవాలి.
సేఫ్టీ, ఇంటి దగ్గర సేఫ్టీ అది.
కంగారు పడ, మన కంగారు పడుతుంది, కంగారు పడకూడదు.
సార్, ఇది లేనప్పుడు ఎమర్జెన్సీ ఇంకేమైనా చేయొచ్చా?
అదే బ్లాంకెట్ అనమాట.
బ్లాంకెట్ చెప్తున్నాను కదా, అందుకని మనకి
బ్లాంకెట్ ఉంటే మనకి
లేదు, చేత్తో కూడా ఆపేసుకోవచ్చు, చేత్తో కూడా ఆపేసుకోవచ్చు.
ఎక్కువ ఉండేది ఇదే ఉంటాయి ఇంటి దగ్గర. ఎవరి దగ్గర ఉండేది ఇదే. ఇప్పుడు నేను చెప్పేది ఇంకా దానికి ఏది ఆ గోనుపాట ఏదో నీళ్ళలో తడిపి మనం ఫోల్డ్ చేయాలి.
చేత్తోనా ఒక విషయం అండి, చేత్తోని
దానికంటే ఎక్కువ మనం మన ఇళ్లలో ఇలా డొక్కులు డోర్లు ఉంటే తెచ్చి ఒకేసారి పెట్టి రెగ్యులేటర్ ఆఫ్ చేసుకోవాలి వెంటనే.
ఎప్పుడు చేస్తాను ఇలాగ రెగ్యులేటర్ పైప్ ఊడిపోయినప్పుడు చేత్తో ఆపడానికి అవ్వదు, మామూలుగా ఆపడానికి అవ్వదు.
ఇప్పుడు దీని నుంచి కనెక్షన్ ఉందనుకున్నాడు, దాన్ని రిమూవ్ చేయకుండా చేయడానికి అవుతుందండి?
ఎప్పుడు
అవుతుందండి. అది బ్లాంకెట్ ఉంటే మనం చేయొచ్చు, బ్లాంకెట్ ఉంటే మనం చేయొచ్చు.
మనం దుప్పటి తెమ్మని చెప్పాను కదా, దాంతో మనం మొత్తం క్లోజ్ చేస్తే ఒకే ఎట్ ఏ టైం ఒకేసారి మొత్తం క్లోజ్ చేయాలన్నమాట.
తడిపి తడిపి
క్లోజ్ చేస్తే ఆక్సిజన్ అందకుండా ఆగుతుంది.
మనం ఏమిటంటే ఆక్సిజన్ కట్ చేయటం.
వెంటనే వెంటనే మనం ఏం చేయాలంటే రెగ్యులేటర్ ఆపుకోవాలి.
ఫైర్ కంట్రోల్ అంటే ఆక్సిజన్ కట్ చేయడమే ఫైర్ కంట్రోల్.
అది
ఊరికి వేస్ట్ చేయడం.
బండప్పుడు పేలదండి. ఎందుకంటే గ్యాస్ అనేది ఇలాగా బయటకు వచ్చేసినప్పుడు, ఇలా మంట అయినప్పుడు ఎప్పుడు కూడా పేలదు. ఎప్పుడు పేలుతుందంటే ఇది కూడా బర్న్ అవ్వాలండి. సిలిండర్ కూడా బర్న్ అవ్వాలి. బర్న్ అయ్యి అంటే పక్కన ఏమైనా మెటీరియల్ ఉండి, అంటే దుప్పట్లు కానీ ఏమైనా గోన్లు ఉంటాయి కదండి, సిలిండర్ పక్కన పెడుతుంటారు కదా, అవి బర్న్ అవుతూ ఇది కూడా బర్న్ అయితే లోపల ఉన్న గ్యాస్ అనేది ఇది అవుతుందండి.
బాయిల్ అయిపోద్ది లిక్విడ్.
అంటే అది ఎక్స్పాండ్ అవుతుందండి సార్, ఎక్స్పాండ్ అవుతుంది అన్నమాట.
ఏమవుతుందంటే అది బాయిల్ అయిపోయి అది బయటకు వెళ్ళడానికి
ఎక్స్పాండ్ అయిన తర్వాత విత్ ఇన్ ఒక అవకాశం అంతా 20 మినిట్స్ పడుతుందండి. ఇది పేలడానికి 20 మినిట్స్ పడుతుంది. ఆ 20 మినిట్స్ కూడా ఇది కాలుతూ ఉండాలండి. అది ఈ సిలిండర్ బాడీ అనేది కాలుతూ ఉండాలి.
వాటర్లో
అప్పుడు బ్లాస్ట్ అవుతుంది అనమాట. మామూలుగా అయితే బ్లాస్ట్ అయ్యే అవకాశం అయితే లేదండి. ఎప్పుడు కూడా ఇలా బయట నుండి మంట ఉండి చూసారా పైన మంటగానే ఉంటే మాత్రం ఎప్పుడు బ్లాస్ట్ అవ్వదండి. మనం డేట్ చేయొచ్చు. ఎప్పుడైతే అది సిలిండర్ కూడా బర్న్ అవుతూ అంటే బాడీ కూడా బర్న్ అవుతూ ఉంటే అప్పుడు మాత్రం బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట.
బండ చుట్టూ ఫైర్ ఎప్పుడైతే మొదలైందో హీట్ వచ్చింది.
అది అందువల్ల ఏంటంటే చాలా మంది భయపడుతుంటారు అనమాట. గ్యాస్ సిలిండర్ జస్ట్ ఫైర్ అయిందంటే ఎక్కడ ఫైర్ అవుతుందో చూడరన్నమాట, ముందు పారిపోతారు,
అదే ఎక్కడ కంగారు పడిపోయి ఏం చేయాలో ఏం అర్థం అవ్వదు.
వెళ్ళిపోతుంటారు అనమాట. భయపడక్కర్లేదండి.
ముట్టించండి.
అది
రెగ్యులేటర్ ఆన్ చేయి, పర్లేదు, ఇబ్బంది లేదు.
పెట్టు పర్లేదు. ఇప్పుడు దీనికి పెట్టేటప్పుడు చెప్పారు ఎలా పెట్టాలో. అటు సైడ్ నుంచి పెడతారు చాలా మంది. మన సైడ్ నుంచి సేఫ్ జోన్ చూసుకొని పెట్టాలి.
ఎప్పుడు కూడా చూసారా ఫైర్ అవుట్ అవుతుంది కాబట్టి దీని ఆపోజిట్ డైరెక్షన్ ఉండాలండి.
అదే అదే
ఆపోజిట్ డైరెక్షన్ ఉంటూ యాక్చువల్లీ ఇది కరెక్ట్ కాదు, ఇంకా పెద్దగా ఉండాలి. ఇదేం పర్లేదు చూడండి, తీసాను.
పెద్దది ఉందా?
ఇది
దూరం పెట్ట
అలా పెట్టుకొని ఇది గ్యాప్ ఉంది.
అది సార్ గ్యాప్ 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 అది ఉండకూడదు సార్.
గ్యాప్ ఉండడం వల్ల ఫైర్ వస్తుంది ఇంకా.
అది తీసిన తర్వాత
ఎందుకంటే ఇది బాగాలేదు.
వస్తుంది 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 అంటే బాగాలేదు.
అది
ఇది ఓపెన్ కన్నాలు ఉన్నాయి,
మళ్ళీ
కన్నాలు ఉన్నాయి,
ఆక్సిజన్ వచ్చేస్తుంది.
పెట్టాలి.
అందేస్తుంది.
ఆపి ఆపి
అవసరం లేదు, పెట్టింది అయిపోతుంది, అవసరం
Okay, right, very good.
Gas కదా.
కన్నాలు ఉండడం వల్ల ఆక్సిజన్ వెళ్ళిపోతుంది.
ఇది ఉందా? లోపల ఇవి ఉన్నాయి, హోల్స్ ఉన్నాయండి. ఆక్సిజన్ అందేస్తుంది అనమాట. ఆక్సిజన్ అందకూడదు. అందుకని బ్లాంకెట్ అనేది ఎందుకన్నా అంటే బ్లాంకెట్ తడిపి ఉండాలన్నమాట. తడిపి ఉంటే ఆటోమేటిక్గా ఇలా పెట్టామండి. ఈ హోల్స్ ఉన్నాయా, హోల్స్ లో కూడా ఆక్సిజన్ అందుతుంది అనమాట.
లాగేస్తుంది ఆక్సిజన్.
అది ఆక్సిజన్ లాగేస్తుంది అనమాట. అది
ఇప్పుడు ఆటోమేటిక్గా దీన్ని కూడా మనం ఇలాగా నొక్కేసి
అది ఎలా అంటే చెయ్యొచ్చు అండి. అది ఎప్పుడు
చాలా ధైర్యం కావాలి.
అది ఎప్పుడు
అంటే అప్పుడు డౌట్ బ్యాక్ ఫైర్ అవుతుందేమో డౌట్.
మా వాడు ఆపాడు కదా. వస్తుంది కాబట్టి కొంచెం ఇప్పుడు మా వాడు
ఒకసారి మాన్యువల్ చేయండి, మీరు ఏలు పెట్టి చేయండి. మా వాళ్ళు కూడా అప్పుడు ఆ సందర్భం కూడా అల్లిపోకుండా.
మాకు గ్యాస్ అయితే పైపులు నొక్కుతాం సార్. ఫైర్
గ్యాస్ కటింగ్ చేసినప్పుడు
ఇది ఉందా?
ఫైర్ అయితే నొక్కుతాం సార్.
గ్యాప్ ఉంటుంది సార్, దీనికి దీనికి గ్యాప్ ఉంది.
అంతే, ఏం అవ్వదు.
అదే మనం
దీనికి గ్యాప్ వస్తుందండి. దగ్గర ఈ డిస్టెన్స్ గ్యాప్ వస్తుంది అనమాట. ఫైర్ అటే అవుతుంది అనమాట.
ఫైర్ చంపేస్తారు.
అది
కట్టారండి ఇది.
సరే, ఒకసారి పెట్టండి.
ఎవరైనా చేస్తారా? తప్పులేదు, ఏమవుతావు, ఏది అవ్వదండి మీకు మధ్యలేక.
సార్ గారు చేయండి.
గ్యాప్ కనిపిస్తుంది.
గ్యాప్ కనిపిస్తుందా?
అయిపోయింది అంతే.
ఆపాలి.
అంతే, రెగ్యులర్ ఆపేసుకోవాలి.
గ్యాస్ ఆపాలి.
గ్యాస్ ఆపాలి. చేసేది అది కదా, అది గ్యాస్ ఆపుకోవాలి.
దానికి దీనికి అంగుళం ఎంత తేడా వస్తుంది?
వస్తుంది మీకు ఫైర్ కీను దీనికి గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ లో మనం పెట్టాలి.
ఫోర్స్ ఎక్కువ వచ్చిన కొద్ది ఇంకా గ్యాప్ ఉంటుంది.
ఇంకా గ్యాప్ వస్తుంది. అంటే మనకి గ్యాప్ వస్తుంది, మనకి దాన్ని మనం అది ఏముండదు.
గ్యాప్ వస్తుంది.
అది
సింపుల్గా చూసా, ఇది టెక్నిక్.
టెక్నిక్.
ఇది దీని మీద కాన్సన్ట్రేషన్ చేయండి.
ఇప్పుడు ఇలాగా మామూలుగా ఓపెన్ రెగ్యులేటర్ ఉంది కాబట్టి ఇక్కడ సిఏ ఆపేసాం.
అవునండి.
ఇప్పుడు రెగ్యులేటర్ మొత్తం కాలిపోతుంది. అప్పుడు ఏం చేయాలి మనం? అక్కడ మనకి దుప్పటి ఉంటే ఇందాక చేశారు చూసారా? దళసరి దుప్పటి ఉండాలి, ఆక్సిజన్ అందకుండా ఉండాలి.
ఆక్సిజన్ అందకూడదు.
అది
ఇంకా బ్లాంక్.
చెప్పు, మళ్ళీ రాశాను, చెప్పాను, రాశాను కూడా వాళ్ళకి.
మన వాళ్ళకి ఎక్కువ ఏంటంటే ఇంట్లో అయినప్పుడు బకెట్లు డప్పులు ఏవో
అవే ఉంటాయి. కాకపోతే ఏంటంటే అప్పుడు ఒకసారి ఏం జరుగుతుంది?
పైపు ఉంటుంది కదా.
పైప్ ఉంటుంది.
పైపు ఉంటుంది.
పైప్ ఉంటే డొక్కు పట్టదు కదా. కాబట్టి ఇదే ఈ బెటర్.
అదే ఇప్పుడు పరిస్థితి, అదే ఇప్పుడు సార్ చెప్పారు కదా.
పైప్ ముందు లాగేయాలి.
లాగకూడదు.
లాగడానికి రాదండి.
అది రాదు.
ఎందుకంటే పైపు చాలా థిక్గా తయారు చేస్తారు వాళ్ళు. ఫైర్ అయినప్పుడు రాదు అది.